హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel ammus-i6w. ఈరోజు మన వీడియోలో మనం చేసే రెసిపీ మష్రూమ్ గ్రేవీ కర్రీ. ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ అన్నది రెస్టారెంట్ టేస్ట్ వచ్చే విధంగా సేమ్ రెస్టారెంట్లో తిన్నట్లే ఉండేలాగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసేయండి.
చూపిస్తున్నాను,
ముందుగా నేనైతే ఒక బౌల్ మష్రూమ్స్ అయితే తీసుకుంటున్నాను. అంటే 2 ప్యాకెట్ల మష్రూమ్స్ అయితే తీసుకుంటున్నాను. ఆ మష్రూమ్స్ అన్నిటినీ కొన్ని వాటర్ బాగా వేడి చేసి మష్రూమ్స్ అన్నిటిని కూడా వేడి నీళ్ళలో అయితే ఒక 5 మినిట్స్ వేసేస్తున్నాను. మష్రూమ్స్ వేడి నీళ్ళల్లో వేయడం వల్ల ఏంటంటే మష్రూమ్లో ఎలాంటి పురుగున్నా అలాగే బ్లాక్నెస్ ఉన్నా సరే మొత్తం కూడా వేడి నీళ్ళలో వేయటం వల్ల మొత్తం డస్ట్ అలాగే పురుగు ఏదైనా ఉంటే మొత్తం కూడా పోతుంది. సో వేడి నీళ్ళలో ఒక 5 మినిట్స్ అయితే మష్రూమ్స్ నానబెట్టండి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి 3 కట్ చేసుకున్న టొమాటోస్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోని జీడిపప్పులు ఒక 5 దాకా వేసుకోండి. జీడిపప్పు వల్ల ఏంటంటే కర్రీకి చాలా ఎక్కువ టేస్టీ వస్తుందండి. గ్రేవీ అన్నది జీడిపప్పు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకున్నాము, ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం 5 మినిట్స్ పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా కడాయిలోకి ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి మొత్తం కూడా. ఇప్పుడు ఈ మష్రూమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. వాటర్ అన్నవి ఊరక ముందే అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఒక ప్లేట్లోకి అయితే. ఒకవేళ వాటర్ అన్నవి ఊరితే వాటర్తో సహా ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఎందుకంటే మష్రూమ్ నుంచి వచ్చే వాటర్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో వాటర్ పోకుండా అయితే ఫ్రై చేసుకొని, లేదు వాటర్ వచ్చేసాయంటే వాటర్తో సహా తీసుకోండి. చూడండి, మనకి ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఒకవేళ వాటర్ వస్తే వాటర్తో సహా తీసుకోండి. నాకు కొన్ని వాటర్ వచ్చాయి. వాటర్తో కలిపి మష్రూమ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత అదే కడాయి స్టవ్ మీద పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకోండి. బిర్యానీ ఆకు కొంచెం హీట్ అయిన తర్వాత అందులోనే దాల్చిన చెక్క మొగ్గ అయితే వేసుకోండి. స్పైసెస్ మొత్తం కొంచెం వేడెక్కాక ఆవాలు ఒక టీ స్పూన్ అయితే వేసుకోండి. ఆవాలు చిట్టపట అన్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోండి. ఆనియన్ అన్నది బాగా వేగనివ్వండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఆనియన్ని ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్ మాడిపోతుంది, కలర్ అయితే వస్తుంది కానీ పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత 2 పచ్చిమిర్చి అయితే వేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వనండి. మొత్తం బాగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా జీడిపప్పు పేస్ట్ అయితే కడాయిలోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ టమోటా పేస్ట్ మొత్తం అన్నది కొంచెం బాగా కుక్ అవ్వనియండి. ఆయిల్ పైకి తేలే వరకు అయితే, బబుల్స్ వచ్చే వరకు అయితే బాగా టమోటా పేస్ట్ అన్నది కుక్ అవ్వాలి, లేకపోతే పచ్చి వాసన అయితే వస్తుంది. 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు అందులోనే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. టమోటా పేస్ట్కి మొత్తం కూడా మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా పట్టే విధంగా అయితే మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని బాగా అయితే అడుగు కూడా అంటుకోకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూడా ఒక 10 మినిట్స్ అయితే కుక్ అయ్యేలాగా చూసుకోండి. ఆయిల్ అన్నది కంప్లీట్గా ఈ గ్రేవీ నుంచి విడిపోయే వరకు అయితే బాగా కుక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ పైకి తేలిపోయింది. బాగా టమోటా గ్రేవీ అన్నది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే మనం పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ అన్నది ఒక 5 మినిట్స్ మష్రూమ్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత బాగా కర్రీ కుక్ అయిపోయిన తర్వాత అయితే అందులోనే ఒక హాఫ్ స్పూన్ కస్తూరి మేతి అన్నది బాగా ప్రెస్ చేసి అయితే వేసుకోండి. కస్తూరి మేతి వేయడం వల్ల అయితే కర్రీ టేస్టు ఇంకొంచెం పెరుగుతుంది. ఇప్పుడు కర్రీని ఇంకో 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర ఉంటే పైన కర్రీ మీద గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగైతే మష్రూమ్ కర్రీ మన ఇంట్లోనే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ మష్రూమ్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన రెసిపీ అన్నది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ టేస్ట్ అయితే మనం ఇంట్లోనే తెప్పియవచ్చు. సో.
మన ఛానల్లో మరిన్ని మంచి రెసిపీస్ అలాగే వీడియోస్ అయితే రాబోతున్నాయి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel ammus-i6w. Subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thanks for watching.